హలో అండి, మీలో ఎంతమందికి పుట్నాల పొడి అంటే చాలా ఇష్టం అండి? నాకైతే చాలా చాలా ఇష్టం పుట్నాల పొడి అనేది. ఇది చేయటం చాలా ఈజీ. మిక్సీ జార్లో పుట్నాలు అలానే ఉప్పు, కారం మీ రుచికి సరిపడా తీసుకోండి. వెల్లుల్లి ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లి కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని కూడా మంచిగా మెత్తగా సాఫ్ట్గా పౌడర్గా అయితే చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా ఉండే పుట్నాల పొడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఏదైనా పచ్చడితో కనుక తింటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా స్పెషల్గా చెప్పాలంటే మామిడికాయ పచ్చడితో తింటే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుట్నాల పొడిని ఇంట్లోనే హాయిగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ పుట్నాల పొడిని కనుక చిన్న పిల్లలు అంటే 1 ఇయర్ దాటిన పిల్లలకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి కనుక పెడితే వాళ్ళు చక్కగా హాయిగా ఇష్టంగా తింటారండి. సో మీరు కూడా తప్పకుండా ఈ పుట్నాల పొడిని నా స్టైల్లో తయారు చేసేసి మీరు కూడా ఎలా ఉందో తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. దానికంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్లో మరిన్ని యమ్మీ యమ్మీ రెసిపీస్ ఈజీగా ఎలా చేయాలో కూడా నేను చాలా నా వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. తప్పకుండా నా ఛానల్ని విజిట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు తప్పకుండా ఉండాలి. అలానే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ Swathi's Ghumaghumalu.